హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ టైం వచ్చేసి సిక్స్ అవుతుంది అనమాట. ఫైవ్ ఫార్టీ త్రీ అవుతుంది టైము వ్లాగ్. సో మళ్ళీ చాలా డేస్ తర్వాత రెగ్యులర్గా మనం రెగ్యులర్ వ్లాగ్ అనమాట, ఇంట్లో చేసుకునే వర్క్స్. సో నా ఇల్లంతా ఎంత గజిబిజిగా ఉందో మీకు అయితే చూపిస్తా. మస్తు వర్క్స్ ఉన్నాయి అయితే నాకైతే, ఫుల్ అంటే ఫుల్ చూపిస్తా. కిచెన్ అనమాట. కిచెన్లోనే ఫస్ట్ ఇక్కడే ఉన్నాను కాబట్టి ఇక్కడ నుంచే స్టార్ట్ చేసేస్తాను ఇంకా నేనైతే. సో ఇంక ఇక్కడ నిన్న మేము మ్యారేజ్కి వెళ్ళుండే, వచ్చేటప్పుడు సిద్దిపేటలో పచ్చిపల్లికాయ తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడు దాన్ని అయితే వేయించుతున్నాను. కొన్ని అయితే వేయించాలి, కొన్ని ఏమో ఉడకబెట్టాలనుకుంటున్నా. ఇవి తీసుకొచ్చాను, అలాగే కందగడ్డ కూడా తీసుకొచ్చామన్నమాట. బాగా కనిపించింది, చాలా చోట్ల కనిపించింది. అందుకే ఇంకా శివరాత్రి వస్తుంది కదా, కందగడ్డ చాలా అంటే నార్మల్గా శివరాత్రి టైంకే ఉంటాయి కదా కందగడ్డ అంటే, ఆ టైంకి బాగా దొరుకుతాయి ఉన్నాయన్నమాట. వేయచ్చు ఇక మనం ఎప్పుడో తిన్నా మళ్ళీ ఇప్పుడు అనమాట. సో తీసుకొచ్చుకున్నాము. కేజీ వచ్చేసి సిక్స్టీ రూపీస్కి ఇచ్చారు. ఇది ఇది ఫిఫ్టీ అనుకుంటా, ఇది ఇది ఫిఫ్టీకి ఇచ్చారు అనుకుంటా. ఇది కేజీ తీసుకొచ్చాము, అది కూడా కేజీ తీసుకొచ్చాము అనమాట. ఇవైతే మళ్ళీ ఒకనాడు అవుతుంది. ప్రస్తుతానికైతే ఇవైతే వేయించుతున్నాను. మార్నింగు అవి చే అది ఏమంటారు సోరకాయ అప్పాలు చేస్తుండే, ఇంకా ఆయిల్ అలాగే ఉంది. ఇవి వచ్చేసి ఇవాళ తోమిన బోళ్ళు, అంతకుముందు తోమిన బోళ్ళు అలాగే ఉన్నాయి. సదురుదామనేసి పెట్టుకున్నాను, సదరాలి వాటన్నిటిని. చిందరవందరగా ఉంది ఇల్లు అయితే నాదైతే. దూరంగా అంటే ఇంకా పూజ అయితే చేయలేదు, పీరియడ్స్ కదా, సో చేయలే అనమాట. రథసప్తమి రోజు చేసిందనమాట. అదే రోజు నాకైతే పీరియడ్స్ వచ్చి అయిపో వ్రతం అయిపో అంటే నోముకోవడం అయిపోగానే వచ్చేసిందనమాట. సో ఇంక ఇక్కడైతే ఇలాగే ఉండిపోయింది. యాక్చువల్లీ వాటికి ఫైవ్ అనమాట. ఇవాళ చేద్దాం అనుకున్నాను, కానీ ఓపిక లేదు. నిన్న జర్నీ చేసి మళ్ళీ ఇవాళ మొత్తం క్లీనింగ్ అయ్యేసరికి నాకు పని అయిపోయింది అనమాట. అందుకే చేయలేదు, అట్లనే ఉన్నాయి. రేపు తీయాలి, రేపు పూజ చేద్దాం అనుకుంటున్నాను. దేవుళ్ళని కడిగి అంతా చేసేసుకోవాలి. మళ్ళీ ఇవాళ నైట్ కూడా బండలు క్లీన్ చేయాలి. నేను నైట్ నిన్న చేశాను, మళ్ళీ ఇవాళ కూడా. సో ఇక్కడైతే బట్టలు చూశారు కదా, నిన్న యాక్చువల్గా ఫోర్త్ డేనే మొత్తం క్లీనింగ్ చేసుకుంటా. వాషింగ్ మిషన్ కొంచెం ప్రాబ్లం వచ్చి ఉండే, అది వాటర్ లీక్ అయినాయి. సో అది కుదరలేదు నిన్న చేద్దాం అనేసానంటే. నైట్ వచ్చాక మళ్ళీ మా ఆయన అయితే దాన్ని చేశాడు. ఇంకా మార్నింగ్ అయితే మొత్తం ఒక నాలుగు ట్రిప్పులు దాకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను. ఇక్కడ ఇంకా నేను బెడ్షీటే వేయలేదు అసలు. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ ఇక ఈ రూమ్లో కూడా బెడ్షీట్ ఇవాళ మార్నింగ్ నైటే వేసాను అనమాట. రాగానే నైట్ వేసాను. ఇక అదంటే పడుకుంటాం, ఇదంటే సర్లే రేపు వేద్దాంలే, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు <laughs> బెడ్షీట్ లేకుంటే పడుకోబుద్ది కదనమాట. అందుకే ఇంకా నైట్ రాగానే వేసాను. మణిపాప అయితే పడుకుంది. సో ఇవి కూడా అంతకుముందు అనమాట, అంతకుముందు పెట్టాను. ఇవి అవి అన్నీ ఫోల్డింగ్ చేయాలి. సో ఇక్కడ కొత్తవి అనమాట. ఇవి వచ్చేసి నాకు కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది, చైర్లో కూర్చుంటే ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ చైర్లో కూర్చుంటా ఉంటాను అనమాట. చైర్లో కూర్చొని టీవీ చూడడం, ఎక్కువ పడుకొని చూడను, తక్కువ కూర్చొని చూస్తూ ఉంటాను. సో కొంచెం గట్టిగా ఉంది కదా, బ్యాక్ పెయిన్ వస్తుంది అనేసి ఈ పిల్లోస్ అయితే నేను మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. సో ఇవి ఫోర్ వచ్చాయి, ఫోర్ ఇటుకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయిందనమాట. బాగున్నాయి. మనం ఇగో ఇలా థ్రెడ్స్ కూడా ఇచ్చారు కట్టుకోనికి, ఎటు ఇటు ఇచ్చారు. ఇది తెగిపోయింది, అది కుట్టానే. నాలుగు వచ్చాయి, ఇంకొకటి ఉంది తీయలే అది. ఇక మా నేను వేసుకునేసరికి మా పాప కూడా నాకు కూడా కావాలనేసి ఆమె అయితే వేసుకుందనమాట. టైం చూసారు కదా ఇంత అనమాట. ఇంకా ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మా ఆయన అయితే వచ్చేస్తాడు. ఇంకా ఆ లోపు నా క్లీనింగ్ అంతా అయిపోవాలి, అది చదురుదామనేసి అయితే బోల్ అయితే తీసాను. ఇంకొన్ని కూడా వేద్దాము, రేపు హైదరాబాద్ వెళ్దాం అనేసి ప్లాన్ ఉంది. ఎందుకు అనేసి అంటే వెళ్ళొచ్చాక చెప్తాను మీకైతే. ఇవన్నీ పెద్దగా యాక్చువల్గా కడిగి వేయించితే అయిపోయేది, కాకపోతే కడిగి మళ్ళీ ఎండబెట్టి అనేసి కొంచెం టైం పడుతుంది కదా, పోనీలే ఇట్లనే ఎంచి ఎంచుతున్నాను వీటినైతే. వాషింగ్ మిషన్ దగ్గర ఒకసారి చూపిస్తాను మీకు ఎంత గలీజ్గా ఉంది అంటే ఒకసారి చూడండి. ఈజీగా ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది నేను క్లీన్ చేయక. నాకు అసలు ఓపిక ఉంటలేదు, బ్యాక్ పెయిన్ వస్తుంది ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది అనమాట. అందుకే క్లీనింగ్ అవ్వట్లేదు. అందుకే ఇంత చూడండి మొత్తం ఆగమాగం ఉంది ఇక్కడ. నిజంగా ఆడవాళ్ళకి హెల్త్ బాగాలేదు అనేసి అని అంటే ఇంకా ఇల్లు ఆగమాగం అవుతుంది అనమాట. ఎంతైనా మగవాళ్ళు చేయలేరు కదా, చేసినా కూడా అంత చేయలేరు వాళ్ళు. అటు వర్క్కి వెళ్ళేసి వచ్చి ఇంట్లో అన్నీ చేయాలంటే కష్టం అనమాట. మా ఆయన చాలా హెల్ప్ చేసిండు. అంటే చాలా డేస్ నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి బ్యాక్ పెయిన్ వస్తుంది బాగా. సో దానివల్ల ఇంకా మా ఆయనే నాకు చాలా వరకు ఫుడ్ చేయడం వల్ల ఫుడ్ చేయడం చాలా హెల్ప్ చేసి ఉండే అనమాట. సో ఇంక ఇవైతే నిన్న పెళ్ళికి వెళ్ళాం కదా, ఒక బ్యాగులో ఇలా ఎక్స్ట్రా మా పాపకు ఒక డ్రెస్సు, మా ఆయనకు ఒక డ్రెస్సు, అలాగే నిన్న పెళ్ళిలో వేసుకున్నది నేను వేసుకున్నది అన్నీ అనమాట. ఇవన్నీ అదరాలే. మీషోలో నుంచి నేను కొన్ని త్రీ పీస్ కుర్తా సెట్స్ అయితే ఆర్డర్ చేశాను, అవైతే వచ్చాయి. మీకు నేను చూపిస్తాను తర్వాత. చాలా బాగున్నాయి అవైతే నిజంగా. అంటే నేను యానివర్సరీ కానీ ఆర్డర్ చేస్తుండే కొన్ని, ఒకటి ఆర్డర్ చేద్దాం అనుకున్నా, వచ్చాక మళ్ళీ బా మనకు టైం లేదు కాబట్టి ఈజీగా ఒక వన్ వీక్ పడుతుంది కాబట్టి రానికి మొన్న మొన్ననే ఆర్డర్ చేసిండే నేను. ఫస్ట్ కా సెకండ్కో ఏమో ఆర్డర్ చేశాను. సో ఫైవ్ డేస్కి వచ్చిందనమాట. ఒకటే ఆర్డర్ చేసామనుకోండి, అది బాగాలేదంటే మళ్ళీ రిటర్న్ పెట్టేస్తాం, మళ్ళీ ఆర్డర్ చేసి రావాలి అనేసి అంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకే ఒక మూడు నాలుగు ఆర్డర్ చేస్తాను ఎప్పుడు చేసిన నేనైతే. అవి ఏంటి అంటే అవి వచ్చాక మంచిగా ఉన్నాయి ఉంచుకొని మంచిగా ఉంది, అందులో ఏదో ఒకటి సెట్ అయితే అంటే నార్మల్గా ఈ నాలుగిట్లలో ఏది బాగుంది అనేసి వాటిలలో సెలెక్ట్ చేసుకుంటే బాగుంటే ఒకటే ఉంచేసుకొని మిగతా అన్ని ఇట్లా రిటర్న్ పెడతా ఉంటా. ఎప్పుడైనా అంతే ఎక్స్ట్రా ఆర్డర్ చేస్తాను, ఒకటి కావాలంటే రెండు మూడు ఆర్డర్ చేస్తాను ఎప్పుడైనా. ఇప్పుడు కూడా అలాగే ఆర్డర్ చేశాను, నాలుగు ఆర్డర్ చేశాను, మూడేమో బాగున్నాయి, ఒకటేమో రిటర్న్ బాగాలేదనేసి అప్పుడు రిటర్న్ పెట్టేశాను. సో ఒక మూడు ఉంచుకుందాం అనేసి అనుకుంటున్నాను, మూడు మంచిగా వచ్చాయి. అసలు అనుకోలే నేను ఇట్లా వస్తాయి అనేసి, మూడు మంచిగా వచ్చినాయి కాబట్టి మనం మూడు ఉంచుకుందాం అనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే అవైతే చూపిద్దాం అనుకుంటున్నాను, చూపిస్తా. అంతకుముందు కూడా ఒకటి తీసుకున్నాను, అది ఇది అన్నీ చూపిస్తాను మీకు. త్రీ పీస్ థౌజండ్ లోపే అన్నమాట ఇవైతే.
బాగున్నాయి. అలాగే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో నైటీస్ కూడా ఆర్డర్ చేశాను, అవి కూడా బాగున్నాయి. క్రష్, ఇప్పుడు క్రష్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, అందుకే క్రష్లో ఆర్డర్ చేశాను, బాగున్నాయి ఫుల్ నైటీస్. సో అవి కూడా మీకైతే నేను ఒక వ్లాగ్లో అయితే అవి ఇవి కలిపి మొత్తం చూపిస్తాను మీకైతే, ఓకేనా. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. కరెంటు పోయిందండి, బట్టలన్నీ ఫోల్డింగ్ చేయాలి ఇప్పుడు నేనైతే. చేసేద్దాం ఇంకా స్టార్ట్ చేసేస్తే ఎప్పటికో అవుతుంది. మళ్ళీ మా ఆయన వచ్చేసరికి మొత్తం నీట్గా ఉందనుకోండి బాగుంటుంది. ఆయన చేసి వర్క్ చేసి చేసి వస్తారు కదా, ఇంటికి వచ్చాక చిరాకు చిరాకు ఉందనుకోండి ఆయన ఇంకా మూడ్ ఆఫ్ అయిపోతుంది. అందుకే కొంచెం ఆయన వచ్చేసరికి ఇల్లు అంతా నీట్గా ఉందనుకోండి కొంచెం ఫ్రెష్గా ఉంటుంది మైండ్ కూడా. ఇల్లు నీట్గా ఉంది అనేసి అంటే మైండ్ కూడా ఫ్రెష్ అయిపోతుంది అనమాట. అది చలో స్టార్ట్ చేసేద్దాం ఇంకా.
సో ఇదిగోండి బట్టలు అయితే ఎన్ని మడత పెట్టాలి, ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. అంటే ఫోల్డింగ్ చేసేటప్పుడే ఎవరి వాళ్ళ పెట్టేసుకున్నామంటే ఈజీగా సర్దుకోవచ్చు అనమాట. అన్నీ ఒకే దగ్గర పెట్టామనుకోండి కొంచెం మళ్ళీ సర్దుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. అంటే ఎక్కడెక్కడ పెట్టేటప్పుడు నా యో నా యొక్క రూమ్లో ఉంటాయి, మా ఆయన మాన్వి ఒక రూమ్లో ఉంటాయి. అంతకుముందేమో నాయి మాన్వి ఒకే రూమ్లో ఉండేవి, టూ బెడ్రూమ్స్ కదా. ఒక బెడ్రూమ్లో మా ఇద్దరి ఉండేటి, ఒక బెడ్రూమ్లో మా ఆయనవి ఉండేవి. సో ఇప్పుడు చేంజ్ చేశాను అనమాట. మా ఆయనయున్ను మాన్వి ఒక దాంట్లో పెట్టాను, నాయి మాత్రం సపరేట్ ఒక దాంట్లో పెట్టాను. నాకు ఎన్ని సెల్ఫ్లు ఉన్నా సరిపోవు అనమాట, నాయి చాలా సెల్ఫ్లు అవుతున్నాయి. అందుకే ఇంకా మా మా ఆయనది ఒకటే సెల్ఫ్ కాబట్టి కొంచెం ఈ రూమ్లో సెల్ఫ్లు ఉన్నాయి ఎక్కువ, అంటే ఆ రూమ్లోనే ఎక్కువ ఉన్నాయి, అయినా కూడా చాలా పట్టాయి అన్నమాట నా వాటికి. అందుకే ఇంకా ఈ రూమ్లో పెట్టాను. ఒక సెల్ఫ్ ఖాళీగా ఉంటే అది అందులో మాన్వి పెట్టేశాను అనమాట. ఒకటి సెల్ఫ్ ఏమో ఆమెది, ఒకటేమో మా ఆయనది అనమాట. సో నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా ఫోల్డింగ్ ఇది ఏముంది చెప్పేది. యాక్చువల్గా అసలు మిషన్ ఆ రోజే వర్క్ చేస్తే అయిపోయేది. ఇంకా నెక్స్ట్ డేకు ఇగో ఇన్ని అయ్యాయి అనమాట. అంటే ఆ రోజైనా కూడా ఎన్ని అయ్యేది, ఒకే రోజు ఫోర్త్ డేనే క్లీనింగ్ చేసేసుకుంటాను యాక్చువల్గా నేను ఎప్పుడైనా కూడా. కానీ ఈసారి అది మిషన్ ప్రాబ్లం వల్ల ఇలా లేట్ అయిపోయిందనమాట. Next day fifth day cleaning అవ్వాల్సి వచ్చింది. ఈ నైటీ గురించి చెప్తున్నాను. నేను ఈ నైటీ పెళ్ళికి పెళ్ళి అయినాక తీసుకున్నానులేండి, ఒక వన్ ఇయర్ కూడా అయిందో లేదో ఆ టైంలో తీసుకున్నాను, ఫీడింగ్ టైప్ లాగా మాన్వి పాప కోసము. సో అదే పెళ్ళైనాకనే పాప పుట్టాక పాప పుట్టాక తీసుకున్నాను, సిక్స్ మంత్స్కో సెవెన్ మంత్స్కో తీసుకున్నాను అనమాట. ఇవి కూడా పెళ్ళికి ముందు తీసుకున్నాయి అనమాట. ఇది వచ్చేసి అన్నీ పాడైపోతున్నాయి. ఆర్డర్ అయితే పెట్టాను, వచ్చి వస్తాయి టూ త్రీ డేస్ టూ డేస్లోనే వస్తాయి అనేసి అన్నారు. సో అవి వచ్చాకనైతే చూపిస్తా. ఒక ఫోర్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. కాటన్ కాదు, క్రష్ క్లాత్ తోటి ఆర్డర్ చేశాను. బాగున్నాయండి అవైతే. నేను చూపిస్తాను మీకు వచ్చాక. ఫోర్ పీసెస్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఫోర్ వచ్చాయి, కాంబోలో ఆఫర్ ఉంటే పెట్టేశాను అనమాట. ఇన్స్టా పేజ్లో పెట్టాను, అవి వచ్చాకనైతే మీకు చూపిస్తాను. అలాగే డ్రెస్సెస్ కూడా అన్నాను కదా, త్రీ పీస్ సెట్ వాష్ చేశాను. వాష్ చేశాక కూడా బాగానే ఉన్నాయి.
నేను ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి ఫోర్ ఉన్నాయన్నమాట, మీషోలో తీసుకున్నాయి. అవి కూడా మీకైతే చూపిస్తాను ఒక వ్లాగ్లో మొత్తం అన్నీ. ఇంకా అది మంచంలలో కూడా బెడ్షీట్లు అయితే ఏం వేయలేదనమాట. ఈ వర్క్సే అవుతున్నాయి అనమాట మార్నింగ్ నుంచి వెళ్ళి. అసలు నాకు ఈ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేయాల్సి వస్తుంది అనమాట. వాషింగ్ మిషన్ ఆన్ చేయడము ఫిఫ్టీన్ మినిట్స్ వేస్తాను అనమాట, ఎక్కువ బట్టలు ఎక్కువ టైమ్స్ ఉన్నప్పుడు. అంటే అవన్నీ వేసి అవన్నీ అయ్యాక మళ్ళీ నేనైతే ఫ్రెష్ ఫ్రెష్ అయిపోతాను అనమాట స్నానం చేయడము. ఇడిచిన బట్టలు అయితే ముట్టుకొని మళ్ళీ స్నానం చేశాకనైతే మళ్ళీ అయితే ముట్టుకోను అనమాట. అందుకే అవి అయ్యాకనే మొత్తం అంతా క్లీన్ అయ్యాకనే స్నానం అదేది చేసేస్తాను అనమాట. నేను నేను ఇప్పుడు వేసుకున్న నైట్ డ్రెస్ కూడా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను, కాటన్ అనమాట. కొన్ని డేస్ వరకు ఓకే, తర్వాత కలర్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట, మొత్తం డిమ్ అయిపోయింది. ఇంకా ఇవి కూడా ఒక టూ సెట్స్ తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. కొంచెం అంటే నైటీస్, ఆ ఫుల్ నైటీస్ అని అంటే ఎప్పుడన్నా ఒకసారి నేను మంత్లీ అంటే నార్మల్గా పీరియడ్స్ టైంలో కొంచెం కంఫర్ట్గా ఉంటాయి కాబట్టి ఇవే వేస్తాను అనమాట, లాంగ్ అవే నైటీస్. నేను రెగ్యులర్గా డే టైంలో డ్రెస్సెసే వేస్తున్నాను ఈ మధ్య, అప్పుడైతే నైటీలే వేసేదాన్ని, ఇప్పుడైతే డ్రెస్సెసే వేస్తున్నాను అనమాట. కొంచెం వీడియోస్ తీస్తున్నాం కాబట్టి కొంచెం అట్లా నైటీస్ ఎందుకులే అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు ఇది సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకు నైట్ వచ్చేసి నైటీస్ వేస్తాను, డే టైంలో ఈ డ్రెస్సెస్ అయితే వేస్తున్నాను. చూడండి ఎన్ని బట్టలు అయ్యాయో అసలు. ఇప్పుడు నేను వేసుకున్న నైటీ టైపే ఒక రెండు ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటి ఉంది ఆల్రెడీ, అది అమెజాన్లో ఆర్డర్ చేసి ఉంటాను అనుకుంటా. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో నెక్స్ట్ ఇంకో టూ సెట్స్ ఆర్డర్ చేస్తే అయిపోతుంది. ఇది కలర్ పోతుంది కదా, మళ్ళీ పాయింట్ కూడా లూజ్ అయిపోయింది, ఎలాస్టిక్ లూజ్ అయిపోయింది అనమాట దాన్ని, ఇంకా తీసేయాల్సిందే. సో బట్టలన్నీ ఇదిగోండి ఎవరి వాళ్ళ దా వాళ్ళకైతే ఎక్కడి ఎక్కడ పెట్టేశాను అనమాట. ఈజీగా మనము ఎక్కడెక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. అన్న ఒకే దగ్గర పెడితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటా, అంటే అన్నీ తీసి మళ్ళీ పెట్టడం డబల్ పని అవుతుంది అనమాట. ఇదే ఇలా అయితే కొంచెం ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అనమాట. అందుకే ఇంక ఇలా అయితే పెట్టేసుకున్నాను. సో మన పల్లీలు అయితే వేగుతూనే ఉన్నాయి, ఇంకా చాలా టైం పడుతుంది, పచ్చి కాబట్టి చాలా టైం పడుతుంది కదా.
చూసుకుంటా ఇది ఇటు చూసుకుంటా అప్పుడప్పుడు కలపెట్టుకుంటా. పచ్చికాయ కాబట్టి కొంచెం టైం పడుతుంది కానీకి. ఇది చూడండి గలగల అంటుంది. ఇంకాసేపు ఉంచుదాం, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచితే మంచిగా అయిపోతుంది. ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ పెట్టేశాక మళ్ళీ ఈ బోళ్ళు కూడా చదురుకుంటే అయిపోతుంది. తర్వాత ఫేస్ క్లీన్ చేసుకోవాలంటే ఫ్రెష్ అప్ అవ్వాలి. అమ్మ ఇవన్నీ తీసేసి ఇక్కడ బెడ్షీట్ వేసేస్తా, అది వెయ్యాలి, ఇది వేసేస్తాను. ఇంకా దాన్ని తీసి ఎక్కడెక్కడైతే ఇప్పుడైతే సదురుకుందాము.
సో ఈ ఎక్కడి ఎక్కడైతే బట్టలు అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బెడ్షీట్ అయితే వేసేస్తున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసరికి కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది అనేసి ఆయన వర్క్ చేసి చేసి వస్తారు కదా, కొంచెం ఇల్లు నీట్గా ఉంటే కొంచెం వాళ్ళకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనకైతే కిచెన్లోకి అంటే మార్నింగ్ లేవగానే కిచెన్లోకి వెళ్తే ఆగమాగం ఉంటే కొంచెం మైండ్ అంతా అప్సెట్ అయిపోతుంది కదా, వాళ్ళకు కూడా అలాగే ఉంటుంది అనమాట. మా వాళ్ళకి రాగానే కొంచెం ఇల్లు అనేది నీట్గా ఉందనుకోండి కొంచెం వాళ్ళకు కూడా ప్రశాంతంగా ఉంటుంది మైండ్. ఎవరికైనా అలాగే ఉంటుంది కదా, కొంచెం వర్క్ చేసి చేసి ఏదైనా చి ఆగమాగం ఉందనుకోండి చిరాకు అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే హాల్లో అయితే ఇది వేసేస్తున్నాను దివాన్ది. సో సైడ్లకు అటు ఇటు అంటే ఇది ఎలాస్టిక్ది కాదు, నార్మల్ది. స్టార్టింగ్లో అప్పుడు తీసుకునేదాన్ని ఎలాస్టిక్, అంతకుముందు ఉందో లేదో తెలియదు ఇది తీసుకున్నప్పుడు. ఈ సో ఆ నాలుగు మూలల ఇలా కొంచెం ఫోల్డ్ చేసేసి పెడుతున్నాను అనమాట కొంచెం కొంచెం. అయినా కూడా వేస్టే అయింది. ఒక నేను ఎవరిదో వీడియో చూసానండి, ఇలా వేస్తే అలాగే ఉండిపోతుంది బయటికి రాకుండా అనేసి అలా చేశాను. ఫస్ట్ టైం ఇలా చేయడము, కానీ అయినా కూడా వస్తుంది బయటికి. ఎలాస్టిక్ అయితేనే బెటర్. ఎలాస్టిక్ తీసుకున్నాను లేండి, టూ ఉన్నాయి. సో రూకి అవే వేసుడు అవుతున్నాయని అప్పుడప్పుడు మారుస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా ఇలా మార్చాను అనమాట. సో ఇదండి క్లీనింగ్. ఎవ్రీ మంత్ నాకు ఇది ఉండేదన్నమాట. నార్మల్గా నార్మల్ డేస్లో అయితే పెద్దగా క్లీనింగ్ ఏం పెట్టుకోను ఎక్కువ శాతము. ఇంకా మనకు ఒకేసారి చేస్తే ఒకేసారి అవుతుంది అనమాట. అన్నీ ఒకేసారి పెట్టేసుకుంటాను నేను పనులన్నీ. దానివల్ల కొంచెం ఇక స్టమక్ అది సారీ బ్యాక్ పెయిన్ కూడా అవుతుందన్నమాట. రోజు ఒకటి అలా పెట్టుకుంటేనేమో బాగుంటుంది, కానీ నాకు ఏదన్నా అనుకుంటే ఇక అది చెయ్యాలన్నమాట, అన్నీ ఒకేసారి అయిపోవాలని ఉంటుంది అనమాట. అది నా ప్రాబ్లము. సో ఇదండి వ్లాగ్ అయితే ఈరోజు. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.